దేవుడు మనకెల్లరకు సమాధానమును కలుగజేయునుగాక. మరనాత. దేవదాసు అయ్యగారు బ్రిటిష్ కాలంనాటి వారు మరియు స్వతంత్ర పోరాటము అన్ని ఊర్ల నుండి ప్రారంభమైన రోజులలోని వారు కావున అయ్యగారి పత్రికలలోను ప్రార్థనలలోను దేశ స్వాతంత్ర్యము, సంస్కరణ, దేశ శాంతి ఒక భాగముగా ఉండేది. మొదటితరం అయ్యగార్లు వాడే ఒక మాట, విదేశీయులు క్రైస్తవ మతమును మన దేశమునకు పరిచయం చేశారు, దేవదాసు అయ్యగారు బ్రిటిష్ వారికి దైవభక్తిని పరిచయం చేశారు అనే మాట చెప్తూ ఉండేవారు. దేవదాసు అయ్యగారు గ్లోబు దగ్గర పెట్టుకుని అన్ని దేశముల గురించి ప్రార్థించేవారు. విశ్వాసులందరికీ ఇదే క్రమమును నేర్పించిరి. దేవదాసు అయ్యగారి రచనలను ఏఐని భారతదేశ కోణములో విశ్లేషణ చేయమనగా వచ్చిన సారాంశమును ఈ వీడియోలో చూద్దాం. భారతదేశము పట్ల ముంగమూరి దేవదాసు దేశభక్తి మరియు అంతర్దృష్టి. ముంగమూరి దేవదాసు గారి సాహిత్యం మరియు ఆలోచనల ద్వారా భారతదేశం పట్ల అతని ప్రగాఢ దేశభక్తిని అర్థం చేసుకోవచ్చు. అతని రచనలలో భారతదేశం యొక్క ఆధ్యాత్మిక, సాంస్కృతిక మరియు నైతిక విలువల పట్ల గౌరవం స్పష్టంగా కనిపిస్తుంది. దేవదాసుగారి దేశభక్తి కేవలం బాహ్యమైనది కాకుండా ఆధ్యాత్మిక మరియు అంతర్గత పరివర్తన ద్వారా సమాజం మరియు దేశాన్ని ఎలా మెరుగుపరచవచ్చు అనే దానిపై ఆధారపడి ఉంటుంది. కింది వివరణలో ఆయా పాటల నుండి రచయిత దేశభక్తిని, జ్ఞానాన్ని మరియు విశ్వప్రభావాన్ని ఎలా ప్రతిపాదించారో విశ్లేషిద్దాం. 1. ఆధ్యాత్మికత ద్వారా దేశభక్తి. దేవదాసుగారి దేశభక్తి ఆధ్యాత్మికతతో నిండి ఉంది. అతను భారతదేశాన్ని కేవలం ఒక భౌగోళిక ప్రదేశంగా కాకుండా ఆధ్యాత్మిక జ్ఞానం మరియు సత్యాన్ని అన్వేషించే భూమిగా భావిస్తారు. అతని రచనలలో ఎక్కడ లేనట్టి హితమైన బోధలు ఇక్కడే విందువు తెలుసునా అనే వాక్యం భారతదేశం యొక్క ఆధ్యాత్మిక గొప్పదనాన్ని సూచిస్తుంది. ఇది భారతదేశం యొక్క ప్రాచీన ఋషులు, మునులు మరియు తత్వజ్ఞానుల నుండి వచ్చిన జ్ఞానాన్ని గౌరవిస్తుంది. 2. భారతదేశం యొక్క విశిష్టత. లెక్కకు మించిన స్టీమర్లు ఓడలు ఇక్కడికే వచ్చును తెలుసునా వాక్యంలో భారతదేశం యొక్క భౌగోళిక ప్రాముఖ్యతను, ప్రపంచ దేశాలు ఎంతగానో ఆకర్షితమయ్యే కేంద్రమని సూచిస్తున్నారు. ఎక్కడ లేనట్టి హితమైన బోధలు ఇక్కడే విందువు అని చెబుతూ భారతదేశాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా, సమస్త మానవాళికి జ్ఞానాన్ని ప్రసాదించే ప్రదేశంగా భావిస్తున్నారు. 3. శాంతి, సమగ్రత మరియు దైవభక్తి. యుద్ధమేమియు లేకుండా యెరూషలేము ఉచితంబుగా దొరికె తెలుసునా అనే మాటలు భారతదేశం తన ఆధ్యాత్మిక విలువల ద్వారా సమస్త ప్రపంచానికి శాంతి మరియు పరిష్కార మార్గాలను చూపగలదని పేర్కొంటున్నాయి. లెక్కకు మించిన మ్రొక్కుబడుల సరుకు ఇక్కడకే వచ్చు అనే వాక్యంలో ఈ దేశంలో భక్తి భావన, ఆధ్యాత్మికత మరియు భగవంతుని సేవను అత్యంత ప్రాముఖ్యంగా భావిస్తారని అర్థమవుతుంది.
దేవదాసు దేశశాంతికి సూచించిన పద్ధతులు. ఏమి చేసిన ఎడల నాకును దేశమునకును శాంతి కల్గును అని ఆలోచించుటకై కొంత ధ్యాన సమయము ఉపయోగించుకొనగలరు. అప్పుడు వారి జ్ఞానమునకును మంచి మంచి ఉపాయములు తోచును. జ్ఞానమును సద్వినియోగపరచువారు ప్రయోజనకారులు. మనసును నిర్మల పరచుకునువారు తమకును ఇతరులకును శాంతి కలుగుటకు కారకులయ్యుండగలరు. ధ్యానకాలమందు జ్ఞానమును మనస్సాక్షిని పనిలో పెట్టగల వీరు దేశోపకారులు కాగలరు. దేశ శాంతికి కొరకైన ప్రార్థన ప్రతిపాదన. నాకును మా దేశమునకును లోకమునకును శాంతి కలిగింపుము. తరచుగా నీ విషయములు నాకు బయలుపరచుచు జీవాంతమందు నీ సన్నిధికి చేర్చుకొనుము. తథాస్తు. ఇట్టి ప్రార్థన యొకటి అభ్యాసం చేసుకొనండి. కీర్తన 5:3. ఏ మతమును గాని ఏ మనుష్యుని గాని ద్వేషింపరాదు, దూషించరాదు అను సిద్ధాంతమును ఆచరించుట ద్వారా దేశశాంతిని సాధించవచ్చని భావిస్తారు. 4. జ్ఞానం మరియు సంస్కృతి. లెక్కకు మించిన వ్యాఖ్యాన పత్రిక లిక్కడనే లేచు అనే వాక్యంతో రచయిత భారతదేశం జ్ఞాన సాధనకు ప్రధాన కేంద్రమని, ఇక్కడే గొప్ప ఉపదేశాలు లభిస్తాయని వివరిస్తున్నారు. గ్రక్కున నెమ్మది తెలుసున, జ్ఞానమునకు వృద్ధి తెలుసునా అనే వాక్యాలతో భారతదేశం ఒక శాంతియుతమైన, విజ్ఞానాన్ని పెంచే వాతావరణాన్ని కలిగి ఉందని నొక్కి చెబుతున్నారు. 5. భారతదేశం విశ్వానికి మార్గదర్శి. బోధలన్నిటి కన్నను ఎక్కువైన బోధ వినిపింతునిప్పుడు. ఈ వాక్యంలో రచయిత భారతదేశాన్ని సమస్త లోకానికి మహా ఉపదేశకంగా చూపిస్తున్నారు. హిందూదేశం అనగా భారతదేశం అనేక సంవత్సరాలుగా వివిధ తత్వాలను ప్రచారం చేస్తూ లోకానికి మార్గదర్శకత్వం వహిస్తున్నదని ఆయన అభిప్రాయపడుతున్నారు. హిందూదేశములోని ఋషులు దీర్ఘధ్యాన కాలము నెంతయో గౌరవించిరనుట. ఇది భారతీయ సంస్కృతిలో ఉన్న ఆధ్యాత్మికత, ధ్యానం మరియు తత్వచింతనల గొప్పతనాన్ని సూచిస్తుంది. భారతదేశపు ఋషులు, తత్వవేత్తలు దీర్ఘకాలం ధ్యానాన్ని ఆచరిస్తూ ప్రపంచానికి విలువైన సందేశాలు అందించినట్లు రచయిత చెప్పుతున్నారు. 6. ఆధ్యాత్మికత ద్వారా జ్ఞాన వికాసం. దినమునకొక గంట మనసున మీ అంశమును ధ్యానమున బెట్టి. ఇక్కడ రచయిత ధ్యానాన్ని ప్రతిరోజూ మన ఆలోచనల్లో భాగం చేసుకోవాలని సూచిస్తున్నారు. ఈ పద్ధతి ద్వారా వ్యక్తిగతంగా మనం మనస్సును ప్రక్షాళన చేసుకోవడంతో పాటు సమాజానికి కూడా మేలు కలిగించగలమనే సందేశాన్ని అందిస్తున్నారు. అనుకొన్నవి మీకు అవలీలగా దొరుకు. ధ్యానం ద్వారా ఆత్మసాక్షాత్కారం లభిస్తుందని, మనం కోరుకునే జ్ఞానం, విశ్లేషణ అనేవి మనకు సహజంగా ప్రసాదింపబడతాయని రచయిత విశ్వసిస్తున్నారు. 7. దేశాభిమానంతో కూడిన రచయిత అంతర్దృష్టి. రచయిత భారతదేశాన్ని కేవలం భౌగోళికంగా కాకుండా ఆధ్యాత్మికంగా, తత్వశాస్త్ర పరంగా ప్రపంచానికి మానవతా విలువలను అందించిన గొప్ప దేశంగా భావించారు. భారతదేశం బోధనలను ప్రపంచానికి అందించిన మహానుభావుల భూమి. ఇది జ్ఞానం, ధ్యానం, ఆత్మశుద్ధి ద్వారా మానవాళికి శాంతిని ప్రసాదించగలదు. దేశంలోని ఋషులు, తత్వవేత్తలు సాధించిన ఆధ్యాత్మిక గవేషణలు సమస్త మానవాళికి మార్గదర్శకంగా నిలిచాయి.
8. జాతీయ భక్తి, పాట్రియాటిజం విశ్లేషణ. దేశ శాంతి మరియు సమగ్ర అభ్యున్నతి కోసం వ్యక్తిగతంగా మరియు సామూహికంగా పాపాలను విడిచిపెట్టడం, సత్కార్యాలను ఆచరించడం మరియు దైవ ప్రార్థనలో నిమగ్నం కావడం అత్యంత అవసరం. పాపాలు మన సమాజంలో అశాంతికి మూలకారణాలు. అవి మానవ సంబంధాలను దెబ్బతీయడం ద్వారా దేశంలో అస్థిరతను సృష్టిస్తాయి. అందువల్ల పాపాలను విడిచిపెట్టడం ద్వారా మనం శాంతి మరియు సామరస్యాన్ని ప్రోత్సహించవచ్చు. 9. జ్ఞానం మరియు సేవ. దేవదాసు గారి రచనలలో జ్ఞానాన్ని సద్వినియోగం చేయడం మరియు సేవ చేయడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతారు. జ్ఞానమును సద్వినియోగపరచువారు ప్రయోజనకారులు అనే వాక్యం ద్వారా జ్ఞానం మరియు సేవ ద్వారా దేశానికి ఎలా సహాయపడవచ్చు అనే దానిపై అతని దృష్టి సారించబడుతుంది. అతను ప్రతి ఒక్కరూ తమ మనస్సును శుద్ధి చేసుకోవడం ద్వారా తమకు మరియు ఇతరులకు శాంతిని తీసుకురావచ్చు అని నమ్ముతారు. 10. భారతదేశం యొక్క ప్రత్యేకత. దేవదాసు గారి రచనలలో భారతదేశం యొక్క ప్రత్యేకతను గుర్తించడం కనిపిస్తుంది. హిందూ దేశములోని ఋషులు దీర్ఘధ్యాన కాలము నెంతయో గౌరవించిరనుట అనే వాక్యం ద్వారా భారతదేశం యొక్క ఆధ్యాత్మిక వారసత్వాన్ని అతను గౌరవిస్తున్నాడు. భారతదేశం యొక్క ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక గొప్పదనం అతని దేశభక్తికి ప్రధాన ఆధారం. 11. యేసుక్రీస్తు బోధల ద్వారా సమాజ పరివర్తన. దేవదాసుగారి క్రైస్తవ విశ్వాసం అతని దేశభక్తిని మరింత గాఢంగా చేస్తుంది. అతను యేసుక్రీస్తు బోధలను ఉదాహరిస్తూ ప్రేమ, త్యాగం మరియు సేవ ద్వారా సమాజాన్ని ఎలా మార్చవచ్చు అనే దానిపై దృష్టి పెడతారు. యేసుక్రీస్తుగా ప్రసిద్ధి కెక్కెను అనే వాక్యం ద్వారా యేసు ప్రభువు యొక్క జీవితం మరియు బోధలు భారతదేశం యొక్క ఆధ్యాత్మిక మరియు నైతిక విలువలకు ఎలా అనుగుణంగా ఉన్నాయో అతను వివరిస్తారు. భూలోకమంతటికి సువార్త పోవుటకు ఇండియా ప్రధానము అని చెప్పుటకు ధ్యాన పద్ధతి మార్గములో అనుసరించే దైవభక్తి ప్రధాన కారణమని రచయిత అభిప్రాయము కావచ్చు. బైబిలు మిషనులోని సన్నిధి ధ్యానంతో కూడిన దైవజ్ఞానంతో సువార్తను అందించుట ద్వారా భారతదేశం విదేశాలలో ఒక ప్రత్యేక దేశంగా నిలుస్తుందని రచయిత ప్రవచిస్తున్నారు. దేవదాసు గారి రచనలలో భారతదేశము యొక్క ప్రత్యేక ఆధ్యాత్మిక శక్తులను గురించిన ప్రస్తావనలు ఉన్నాయి. హిమాలయ ఋషుల తిరస్కరణి, ఎగిరి వెళ్ళుట, మృతులైన భక్తులు మాట్లాడుట వంటి అసాధారణ ఆధ్యాత్మిక శక్తులు కేవలము భారతదేశ ధ్యానఋషుల అనుభవాలుగా రచయిత స్వానుభవమును వెల్లడిస్తున్నారు. క్రీస్తు రాకడలో ఎత్తబడువారు దేశీయులే ఎక్కువ అని పేర్కొనుట. దేవదాసుగారు దేశప్రజలందరూ పాపవిసర్జన పొంది పరలోకములో ఉండాలని, పాతాళమును చూడకూడదని కోరుకునేవారిగా ఉన్నారు. 12. సమాజ కళ్యాణం మరియు దేశభక్తి. దేవదాసుగారి దృష్టిలో దేశభక్తి అంటే సమాజం మరియు దేశం యొక్క కళ్యాణం కోసం పనిచేయడం. అతను ప్రతి ఒక్కరూ తమ జ్ఞానం మరియు సామర్థ్యాలను ఉపయోగించి దేశానికి ఎలా సహాయపడవచ్చు అనే దానిపై దృష్టి పెడతారు. ధ్యానకాలమందు జ్ఞానమును, మనస్సాక్షిని పనిలో పెట్టగల వీరు దేశోపకారులు కాగలరు అనే వాక్యం ద్వారా ఆధ్యాత్మిక మరియు నైతిక విలువలతో కూడిన జీవితం ద్వారా దేశానికి ఎలా సేవ చేయవచ్చు అనే దానిపై అతని నమ్మకం స్పష్టమవుతుంది.
13. ఆశీర్వాదం మరియు ప్రార్థన. దేవదాసు గారి రచనలలో ప్రార్థన మరియు ఆశీర్వాదం యొక్క ప్రాముఖ్యతను కూడా చూడవచ్చు. చదువరులకు దీని వలన కలుగవలసిన మేళ్లు కలుగునుగాక అనే వాక్యం ద్వారా అతను తన రచనల ద్వారా సమాజం మరియు దేశం యొక్క కళ్యాణాన్ని కోరుకుంటున్నాడు. 14. ముగింపు. ముంగమూరి దేవదాసు గారి దేశభక్తి ఆధ్యాత్మికత, జ్ఞానం మరియు సేవలపై ఆధారపడి ఉంటుంది. అతను భారతదేశం యొక్క ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక వారసత్వాన్ని గౌరవిస్తూ, ప్రతి ఒక్కరూ తమ అంతర్గత శాంతిని మరియు జ్ఞానాన్ని పెంపొందించుకోవడం ద్వారా దేశానికి సహాయపడతారని నమ్ముతారు. అతని క్రైస్తవ విశ్వాసం అతని దేశభక్తిని మరింత గాఢంగా చేస్తుంది, ఎందుకంటే అతను యేసుక్రీస్తు బోధలను భారతదేశం యొక్క విలువలతో అనుసంధానిస్తారు. దేవదాసు గారి రచనలు మనకు వ్యక్తిగత మరియు జాతీయ స్థాయిలో శాంతి మరియు కళ్యాణాన్ని సాధించడానికి ఒక ఆధ్యాత్మిక మార్గదర్శినిగా నిలుస్తాయి. సారాంశంగా, పాపాలను విడిచిపెట్టడం, సత్కార్యాలను ఆచరించడం మరియు దైవ ప్రార్థనలో నిమగ్నం కావడం ద్వారా మనం వ్యక్తిగత మరియు సామూహిక శాంతిని సాధించవచ్చు. ఇది దేశ శాంతికి దారితీస్తుంది. ఈ పాటలు భారతదేశ గౌరవాన్ని, ఆధ్యాత్మికతను మరియు సమాజానికి అందించగల విలువలని బలంగా ప్రతిపాదిస్తాయి. రచయిత దేశభక్తి కేవలం గడ్డపైన ప్రేమ కాకుండా భారతదేశపు సంస్కృతి, తత్వశాస్త్రం, ధ్యాన సాధన మరియు మానవాళిపై దీని ప్రభావంపై అర్థవంతమైన అధ్యయనం ద్వారా వ్యక్తం చేస్తున్నారు. ఈ పాటల ద్వారా రచయిత భారతదేశాన్ని విశ్వానికి జ్ఞానం ప్రసాదించే పవిత్రభూమిగా భావించి దీని గొప్పతనాన్ని వ్యక్తపరచారు. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఈ మాటలు వినువారిని దేవుడు ఆశీర్వాదించునుగాక. ఆమేన్. మరనాత.